నూనెల నీళ్ళ కరగాలనుకుంటే ఎమల్సిఫైర్ వేసుకోండి అని మొట్టమొదటి చెప్పిన వాళ్ళే మనమే. దాని ముందుకు ఎమల్సిఫైర్ అంటే ఏందని తెలవని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈరోజు మేము వేసుకుని మేము నూనె ఇస్తున్నాము, మేము నూనె ఇస్తున్నామని చెప్పి ఇచ్చుకోవచ్చు, నేను లేదని లేదు. కానీ రాబోయే కాలంలో వాడు వాడి పొలంలో వాడు వాడు పండించుకోవాలి, వాడు వాడు ఎరువులు తయారు చేసుకోవాలి, వాడు వాడు మందులు కూడా తయారు చేసుకోవాలి. దానికి ఏది ఉన్నాయో అవన్నీ నా సీక్రెట్లు అన్నీ చెప్పేస్తా. రైతులకు సేవ చేసిన అంటే దేవుడికి సేవ చేసినట్టుగానే. ఎందుకంటే దేవుడిని మనం ఎవరు చూడలేదు, రైతులనే చూస్తున్నాం. వీడే తిండి పెట్టేవాడు, వీడు బాగుంటేనే కదా. ఈ కిందికి పోయిన మొక్క కూడా ఎగురు పడుతున్నాయి చూడు, నా మొక్క కూడా అంతే. అది మొత్తం ఇట్లా అయినది ఇప్పుడు ఇట్లా ఫ్రెష్గా వస్తున్నాయి చూడు. ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి నేను ఒకటి చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే నేను కంప్లీట్గా అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నా, అన్ని జిల్లాలు కూడా తిరుగుతున్నా. నాకు కొద్దిగా మనసు బాధనే అనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎట్ట వాడుకుంటున్నారో ఏందో తెలియదు. మాకు కూడాను పోయినసారి కొట్టేవాడు అంటే మందు కొట్టేవాడు అట్లనే నేను అనుకుంటున్నా. అదిదా కారణం అనేది కాదు, అయినా కానీ మా మనసులో ఉండేది చెప్తున్నాను. మందు కొట్టేవాడు ఎక్కువ మందు పడినా కానీ ఇట్లా ముడతలు వస్తున్నాయి. కరెక్ట్ కొట్టుకున్నామంటే ఇట్లా ఎగురులు కూడా వస్తున్నాయి. నేను చెప్పవచ్చేది దయచేసి మన మిర్చి రైతులు జర చూడండి. ఇప్పుడు నేను ఈసారి పోయేటప్పుడు కూడాను ఒక ఊరిలో ఏమన్నారంటే, సార్ ఆకులన్నీ రాలిపోతున్నాయి సార్ అని వాళ్ళు అన్నారు. సరే అని పోయి పొలం పోయి చూడబోయాము. పొలం పోయి చూడబోతే బూడి తెగులు వచ్చినాయి. బూడి తెగులు మనం 15 రోజులు ఒకసారి మీరు కాయబట్టిన తర్వాత వాడుకుంటారు అంటుంటే వీళ్ళు ఆ 15 రోజులను అటనే వాడుకున్నారో ఏందో మనకైతే తెలియదు. నేను ఎవరిని నేను తప్పు చెప్పరాలేదు, నేను చూసిన దీన్ని చెప్తున్నా. బూడి తెగులు వచ్చిన సిమ్టమ్ దాన్ని కనబడినాయంటే ఇమీడియట్గా మీరు వాడుకోండి. వాడుకున్నారంటే ఆ ప్రాబ్లంలు ఏం రాదు. అట్లని చెప్పి నేను మొత్తం మీద రైతుల మీద నేను తోసేందుకు కుదరదు. పొరపాట్లు మా ఇది కూడా ఉండొచ్చు. అయినా కానీ వీలైన వరకు 100కి 99% కూడాను మందుల ప్రభావం బాగానే ఉంది. 1-2% పొరపాట్లు జరగచ్చు. మీరు ఇప్పుడు నేను ఈ సెట్ని ఎందుకు చూపిస్తున్నానంటే ఈ సెట్లో ఇట్లా అయిపోయింది, దీన్ని ముందుకు వాడినది ఇప్పుడు వాడాము, బ్రహ్మాండంగా తిప్పుకుంటున్నది. ఈ సెట్ వేరే ఏరియాలో అయితే అసలు కోలుకొని కూడా కోలుకోదు. దానివల్ల నేను చెప్తున్నా. ఇంకా కూడా 2-3 సెట్లు ఉన్నాయి, ఆ సెట్లు కూడా ఇలాగనే ఉండి ఇప్పుడు తిప్పుకుంటున్నాయి. ఒకవేళ మందు ఎక్కువయ్యి అది అట్లా అయిపోయి తిప్పుకున్నదా, లేకపోతే ముడతనే యాక్చువల్గా వైరస్ అంటున్నాం కదా, వైరస్ అని అంటున్నారు, వైరస్లు కాదు కానీ వైరస్ అని అంటున్నారు. అంటే చెట్టులనే ముడతలు వస్తున్నాయి పెట్టేటప్పుడే. అలాంటి చెట్లు కూడాను తిప్పుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇది మీకు ఒక నిదర్శనం. ఈడొక మొక్క ఉంది, ఇంకా ఆడొక మొక్క ఉంది, ఇంకొక మొక్క కూడా ఉంది. అన్ని మొక్కలు తిప్పుకుంటున్నది. ఇప్పుడు ఈ మొక్కను చూసుకోండి, మొత్తం మీద ముడుసుకుపోయింది అన్నమాట. అసలు యాక్చువల్గా క్యాప్సికం అంటేనే ముడతనే. మిర్చీలన్నా ఒక రకంగా మనం సరి చేసుకోవచ్చు, కానీ క్యాప్సికంలో సరిచేసేది చాలా కష్టం. అలాంటి మూమెంట్ కూడాను ఇప్పుడు మా ఒసూరు నుంచి కూడా మా మిత్రులు మాకు ఫోన్ చేస్తారు, సార్ సెట్లు ఇట్లా ముడుసుకుపోతుంది చేస్తుంది, మేము కూడా దాన్ని పీకేస్తున్నామని అంటున్నారు. అట్లా ముడుసుకుపోయే మొక్క కూడా మేము పీకకుండా ఇట్లా మళ్ళీ ఎగురు పట్టి వచ్చే లెవెల్ అయినాయంటే దీని నుంచి మందులతోటి ఇది ఎంత దూరం ఉంటుందని మీరు ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ఇది నా కోసం చెప్పరాలేదు. మొత్తం మీద మందులు చాలా బాగుంది, మీరు వాడుకుంటామంటే మనం బతకాలనేదే నా కోరిక, వేరే ఏం లేవు. మాకేంది, మాకు అన్నీ అయిపోయింది, మాకేమి అవసరమే లేదు ఇప్పుడు. అయితే కడసి లాస్ట్ కాలంలో వాళ్ళు చెప్పినట్టుగా బాగా రెస్ట్ తీసుకుంటామని కాదా, రెస్ట్ లేకుండా మంచిగా వ్యవసాయం చేసి బతుకుంటామనేది ఇప్పుడు ఇన్ని ఎకరాలు మేము కొనుక్కున్నాము, అన్ని పంటలు పెడుతున్నాం. పంటలు పెట్టేది కూడా మా కోసరం కాదు, దేశానికి కోసరం, దేశానికి ఉన్న రైతుల కోసరం. నేను ఎప్పటి నుంచే నేను అదే నా బాధ అంతా ఏంటంటే అన్నం పెట్టేవాడు రైతు, వీడే ఇన్ని బాధలు పడుకుంటున్నాడంటే ఇంకా వీడు ఎవడు చేస్తాడన్న ఉద్దేశం మీదనే మనం ఇది చేయడం జరిగింది. నేనేమంటున్నా అంటే దీనిలో నేనేమన్నా ఎక్కువ తక్కువలు మాట్లాడినా కానీ దయచేసి మీరు మన్నించుకోండి. ఎందుకంటే రైతులు నాకన్నా పెద్ద పెద్ద రైతులు దేశంలో చాలామంది ఉన్నారు. మళ్ళీ వాళ్ళు కూడా ఏంది ఈయన ఇట్లా అంటున్నాడే అని అనుకోవద్దు. ఉండేది ఉన్నట్టుగా నేను చెప్తున్నా. మీరు కూడాను సరే తప్పో ఒప్పో సరిగ్గా చేసుకుని మనకు రెండు దిగుబడులు వచ్చి రెండు పైసలు వచ్చి మనం భార్య బిడ్డలతో మంచిగా ఉన్నామంటే ఆ రోజు మనకు చాలా సంతోషమే. కానీ ఏం లేకుండా నేను అనేది ఏంటంటే నా వరకు మాత్రం నేను ఒక ఇది చెప్తున్నా.
రైతులు ఇంకా ఆహ్వానం రావాలి. పంట ఏంది, పంట ఎట్ట చేసుకోవాలి, అది దాని వయసు ఏంది, దాని అది ఏం చేస్తాయి అనేది మొత్తం పూర్తిగా తెలుసుకుంటున్నట్టే మనం కొద్దిగా గెలవగలుగుతామనేది నా ఉద్దేశం, వేరే ఏం ఉద్దేశం కాదు. ఈ మాట చెప్పేది కూడా వేరే ఉద్దేశం కాదు. రైతులు రైతులుగానే ఉండాలి. మనం మిగిలిన సమాచారాలు పెట్టుకునే వద్దు. ఏటప్పుడు మేము పొద్దున్నే లేచి ఇక్కడ దగ్గరే ఇల్లు ఉండే వల్ల పొద్దున్నే లేచిన కల్లా వచ్చి పొలమే చూస్తున్నాం, వేరే ఎక్కడికి పోయేది కూడా లేదు. అట్లా మీరు కూడాను మన పొలం నిన్న ఎట్లా ఉంది, ఈరోజు ఎట్లా ఉంది, మనం ఏం చేయగలుగుతాం. ఎందుకంటే మన ఉద్యోగం ఇది, వ్యవసాయం తప్ప వేరే ఉద్యోగం లేనే లేదు. ఈ వ్యవసాయాన్ని నేను ఇది ఎందుకు చెప్పవచ్చినానంటే, 50 ఎకరాలు వేసినా 100 ఎకరాలు వేసినా అని చెప్పుకునేది కాదు. ఇదంతా మందిని బతికించేందుకోసరమే కానీ మన కోసరం ఏం లేదు. భూముల్ని తగ్గించుకోండి. ఇప్పుడు మనం ఆ పరిశోధనలు ఇక్కడ నడుస్తుంది. ఎంత భూమిలో ఎంత దిగుబడులు వస్తుంది ఇది మనం చెప్పాలి అనే ఉద్దేశం మీదనే చేస్తున్నాం. 5 ఎకరాలు చాలు. అందరు కార్లు తిరుగుతున్నారు, రైతు ఒకడే ఏం లేగానే ఉన్నాడు. అది బాగా గుర్తుంచుకోండి. ఒక్కొక్క రైతు కూడాను మన దృష్టిని వ్యవసాయం మీద పెట్టి దీనిలో మనం ఎంత చేసుకుంటాము, ఏం చేసుకుంటాము అనేది మీరు చూసుకుని మీరు చేసుకుంటుంటే అందరూ బాగుంటారు. అట్లా చేసుకున్న రోజులే నేను కూడా ఏదో కొద్దిగా సంతోషపడినట్టుగా, అంటే పూర్తి సంతోషం కాదు, ఎందుకంటే మన పనులు చాలా ఉంది, కొద్దిగా సంతోషపడతానన్నమాట. ఇది మేము ఒక నెలకు ఒకసారి మేము ఈ వీడియోలు పెడతాము. మీరు వచ్చేందుకు కుదరని మనుషులు అయితే ఈ వీడియోలను చూసి చేసుకోండి. పత్తి పెట్టాము ఇప్పుడు, పత్తి కూడా చాలా బాగానే ఉంది, అన్ని పంటలు బాగానే ఉంది. ఏంటంటే టయానికి చేసుకుంటున్నాం అంతే, వేరే ఏం లేవు. ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఓవరాల్గా ఇట్లా పెడుతున్నాము. నెక్స్ట్ ఇయర్ అయితే లైన్ లైన్గా ఎప్పుడే రెడీ చేసేసాము. పత్తి 2 లైన్ దీనికి ఎంత ఎరువులు పెట్టినాము, ఇంకో 2 లైన్లు ఇంకా ఎంత ఎరువు పెడతాము, ఇంకో 2 లైన్లు ఎంత ఎరువు పెడతాము, ఇది ఎన్ని కాయలు కాసినాయి, ఇది ఎన్ని కిలోలు వచ్చినాయి, అది ఎన్ని కిలోలు వచ్చినాయి, ఈ పరిశోధనలన్నీ జరిగి మనకు 1 ఎకరా 2 ఎకరాల లోపలే ఇంచుమించు ఒక 60-70 క్వింటాల పత్తి అయింది అనుకోండి. ఓ 35-40 క్వింటాల కాడికి పోయినామంటే 2 ఎకరాలు పెడితే 80. మామూలు చేసుకుంటే 15 క్వింటాలు కాడి 80 క్వింటాలు అంటే 6 ఎకరాలు కావాలి. ఇది 2 ఎకరాలనే సరి చేసుకోవచ్చు అనే ఉద్దేశం. అంటే మేము ఇప్పుడే అంతా రెడీ కాలేదు. ఇది మనం వేరే వాళ్ళు పరిశోధనలు చేసుకోవాలనుకుంటే చాలా కష్టం. మనమన్నా దీన్ని చేసి మన రైతులకు చూపించాలనే ఉద్దేశం మీదనే ఇది చేస్తున్నాం, కానీ వేరే ఉద్దేశాలు ఏది లేవు.
ఇంకొక పెద్ద విషయం ఏంటంటే, మొట్టమొదటిలో 30 సంవత్సరాలకు మించి ఆయిల్ మొక్కలు గీయచ్చు, మొక్క కూడా ఆయిల్ తీసుకుని పెరుగుతుంది అంటే ఆ రోజులు మనం చేసుకున్న ఉద్దేశం వేరే. ఎందుకంటే మనిషి కొవ్వు పడుతున్నాయి కదా, మొక్క గీస్తే ఎట్లా ఉంటుంది అనే ఉద్దేశం మీద చేసుకున్నాము. ఇప్పుడైతే అన్ని దేశాల్లో కూడా ఆయిల్నే వాడుకోవాలని ఆయిల్ టెక్నాలజీని తీసుకొస్తాను. ముందునే చేశారు. నాకు ముంచి బయట దేశంలో ఆయిల్ వాడితేనే ఇంక మీద పంటలు తీసుకునేందుకు కుదురుతుంది, లేకపోతే లేదని చెప్పారు. ఇప్పుడు అది చూసుకున్నాం. దీని ముందుకు మా ఉద్దేశం ఏంటంటే మనిషి కొవ్వు పుడుతున్నాయి కదా, కొవ్వు అంటే బలమే కదా, అదే మొక్కకి ఇస్తుంటే అది మంచి కాత కాస్తాయి కదా అనే ఉద్దేశం మీద ఆ 30 సంవత్సరాల నుంచి ఆ ఐడియాలు ఉన్నాము. ఇప్పుడు ఏం ప్రూఫ్ అవుతున్నాయంటే ఆయిల్ వాడుకున్నామంటే మీకు పంటలు బాగా రావాలని అనుకుంటే మాత్రం భూమిలో ఉండే బ్యాక్టీరియా ఎక్కువ డెవలప్ అయితే మీకు పంటలు వస్తాయి. సింపుల్. ఇక దీనిలో ఏం మాట్లాడడం ముచ్చట్లే లేవు. నేను అది చేసినా ఇది చేసినా ఏది చేసుకున్నా కానీ లోపల ఉండే బ్యాక్టీరియాలు అది బాగా పెరగాలి. నాకు తిండి దొరుకుతున్నాయి, నేను పని చేసి పెడతానని చెప్పేసి అది పని చేసి పెట్టారు. పని చేయాలంటే ఏంది, మీరు ఇచ్చిన ఎరువును కరకొట్టి మొక్కకు అందించేదే దానితోటి పని. అది మీరు ఏం వేసుకున్నా కానీ దీని ముందుకు మనం ఏం చేసినామంటే గాలి, ఎండ, నీళ్ళు, ఈ మూడు దేవుడు ఇచ్చినది మనకు. నాలుగోది ఏం చేశారు బ్యాక్టీరియాలు, మేమంతా 20 సంవత్సరాల నుంచి బ్యాక్టీరియాలు మేము వేసుకునేటప్పుడు ఓ 2 కిలోల బెల్లంలో 20 కిలోల పసలు వేసి కలిపి ఒక వారం పెట్టుకుని వాడుకోండి అన్నారు. తీపిలు బాగా పెరిగింది. అంటే మూడేమో నేచురల్గా వచ్చేది, ఒకటేమో ఎక్స్ట్రా మనం తీపులు పెంచుకున్నాం. ఇప్పుడు మేము తెలిసి తెలవగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్లో విపరీతంగా పెరుగుతుందని చెప్పి ఇప్పుడు వచ్చింది. ఇంకా చాలామంది చెప్పుకుంటున్నారంట, చెప్పుకుంటే అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే మాట్లాడేందుకు దేశంలో అందరికీ హక్కులు ఇచ్చారు. కానీ హక్కులు మాట్లాడుకునేందుకు ముందుకు మనం దాన్ని చేయి చూసి ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్తుందంటే అది ఓకే, నేను ఒప్పుకుంటా.
ఈడ కూడా ఇంకొకటి కూడా చేశాము. మొట్టమొదట్లో మనం చేసినది ఏంటంటే ఆయిల్ టెక్నాలజీలు చేశాము. ఆయిల్ టెక్నాలజీ అనేటప్పుడు గిరిని పెట్టాలి, మళ్ళీ గిరినికి పైసలు పెట్టాలి మనం. ఆ పైసలు ఒకరి దగ్గర ఉంటుంది, ఉండగానే పోతుంది. ఇప్పుడు ఏం చేశామంటే సరే ఇది మా మనసులో పడి సరే ఇది రైతు వాడు వాడుగా రాబోయే కాలంలో వాడు వాడి పొలంలో వాడు వాడు పండించుకోవాలి, వాడు వాడు ఎరువులు తయారు చేసుకోవాలి, వాడు వాడు మందులు కూడా తయారు చేసుకోవాలి. దానికి ఏది ఉన్నాయో అవన్నీ నేను ముందుకు చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, పొన్ను రైతు సేవా కేంద్రం ముందుగా ఉంటాయి. అది ఎన్ని లక్షలు కోట్లు ఖర్చు అయినా సరే మన కంపెనీ మాత్రం మీకు అంటే రైతులకు సేవ చేసేదే, వేరే మార్గం ఏమి లేదు. రైతులకు సేవ చేసిన అంటే దేవుడికి సేవ చేసినట్టుగానే. ఎందుకంటే దేవుడిని మనం ఎవరు చూడలేదు, రైతులనే చూస్తున్నాం. వీడే తిండి పెట్టేవాడు, వీడు బాగుంటేనే కదా, వీడు బాగలేకపోతే ఏం చేసి ఏం ప్రయోజనం ఏమి ఉన్నాయి. నేను ఇంకొకటి కూడా చెప్తున్నా, మళ్ళీ కూడా చెప్తున్నా, రాబోయే కాలంలో చివరి కాలంలో చేసుకున్న వాళ్ళు, ఇప్పుడు నేను అన్నీ చెప్పవచ్చు, నా సీక్రెట్లు అన్నీ చెప్పేస్తా, కానీ రైతులు ఎవ్వరు చేసుకోరు, చేసుకున్నందుకు కుదరలే. నేను మొట్టమొదట్లే నూనెల నీళ్ళ కరగాలనుకుంటే ఎమల్సిఫైర్ వేసుకోండి అని మొట్టమొదటి చెప్పిన వాళ్ళే మనమే. దాని ముందుకు ఎమల్సిఫైర్ అంటే ఏందని తెలవని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈరోజు మేము వేసుకుని మేము నూనె ఇస్తున్నాము, మేము నూనె ఇస్తున్నామని చెప్పి ఇచ్చుకోవచ్చు, నేను లేదని లేదు. కానీ మీరు ఎవరు చేసినా కానీ ఏది చేసుకున్నా కానీ మీరు కూడా కొద్దిగా చూసుకోండి, రైతులు కూడా కొద్దిగా చూడండి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.